maa world YouTube ఛానల్కు స్వాగతం. tourism, health, చరిత్ర, మన వంటకాలు, విజ్ఞానం, దేవాలయాలు అన్నింటికీ ఒకే వేదిక.
ఆంధ్రప్రదేశ్లో అందమైన జలపాతాలు. తలకోన జలపాతం. తిరుపతి శ్రీ వెంకటేశ్వరస్వామి దర్శనానికి వెడుతున్నారా? ఇక్కడికి సమీపంలో ఉన్న తలకోన జలపాతాన్ని కూడా చూసిరండి. మూడు వందలు అడుగుల ఎత్తులో ఉన్న ఈ అందమైన జలపాతం పిల్లలకు మరియు పెద్దలకు సహితం మంచి విహార కేంద్రం. రెండు కొండల మధ్య ఉన్న ఈ జలపాతంలోని నీరు స్వచ్ఛంగా మెరుస్తూ ఉంటుంది. కొలనులోని నీరు ప్రవహిస్తుంటుంది, కానీ ఎటు వెళ్తుందో తెలియదు. చిత్తూరు జిల్లా ఎర్రంవారి మండలంలో తలకోన జలపాతం ఉంది. తిరుపతి వెళ్లిన వారు అక్కడ నుండి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ జలపాతానికి బస్సులలో లేక సొంత వాహనాలలో వెళ్ళవచ్చు. కైలాసకోన జలపాతం. తిరుపతిలో ఉన్న ఈ జలపాతం చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ శివాలయం, పార్వతీదేవి అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. భక్తులు ఈ జలపాతంలో స్నానం చేసి శివ పార్వతుల దర్శనం చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా నారాయణపురంకు సమీపంలో కైలాసకోన గుహాలయం ఉంది. దీనికి పక్కనే ఒక వంద అడుగుల ఎత్తు నుండి జాలువారే కైలాసకోన జలపాతం ఉంటుంది. ఏడాది పొడవునా జాలువారే జలపాతాన్ని తప్పకుండా చూడాల్సిందే. కైలాసకోన పుత్తూరు నుండి పదమూడు కిలోమీటర్లు, నగరి నుండి ఇరవై కిలోమీటర్లు, తిరుపతి నుండి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఎత్తిపోతల జలపాతం. పల్నాడు జిల్లాలోని ఈ జలపాతం చూడటానికి అద్భుతంగా ఉంటుంది. డెబ్బై అడుగుల ఎత్తున్న ఈ జలపాతం కృష్ణా నది ఉపనది అయిన చంద్రవంక నదిపై ఉన్నది. గుంటూరు నుండి నాగార్జునసాగర్ దారిలో మాచర్ల పట్టణానికి దగ్గరలో తాళ్లపల్లి గ్రామంలో ఈ ఎత్తిపోతల జలపాతం ఉన్నది. మాచర్ల నుండి బస్సులలో వెళ్ళవచ్చు.
రాంప జలపాతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రంపచోడవరం గ్రామం నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో మరియు మారేడుమిల్లి నుండి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో రంప అద్భుతమైన జలపాతం ఉంది. ఇది మారేడుమిల్లిలో సందర్శించవలసిన ప్రసిద్ధ ప్రదేశాలలో ఒకటి. ఈ జలపాతం దాదాపు యాభై అడుగుల ఎత్తు నుండి జాలువారుతుంది. దట్టమైన అడవి మధ్య ఉన్న ఈ జలపాతంలో స్నానం చేయడం చాలా రిఫ్రెష్గా ఉంటుంది. ఈ జలపాతంలో మరియు దిగువన ఏడాది పొడవునా నీరు ఉంటుంది. ఈ జలపాతం దట్టమైన అడవిలో ఉంది. జీపుల ద్వారా చేరుకోవచ్చు. దట్టమైన అడవి గుండా ప్రయాణించడం ఒక ఉత్తేజకరమైన అనుభవం. ప్రవేశద్వారం నుండి జలపాతం చేరుకోవడానికి ఒక చిన్న ట్రెక్ ఉంది. జలపాతాన్ని చేరుకోవడానికి ఇరవై నిమిషాలు ఎక్కాలి. ఎక్కేటప్పుడు కుడి వైపున ఉంటుంది.
కటికి జలపాతం విశాఖపట్నానికి దగ్గరలో ఉన్న ఈ జలపాతం చూడాల్సిన జలపాతాలలో ఒకటి. కటికి జలపాతానికి కొంత దూరం టాక్సీల్లో ప్రయాణం చేయాలి. తరువాత ఓ కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది. జలపాతం దగ్గరయ్యే కొద్దీ జలపాత సవ్వడి మధురంగా చెవిన పడుతుంటుంది. దట్టమైన చెట్ల మధ్యలో నుంచి వెళ్తే డొట్ ఆశ్చర్యం! మూడు వందల యాభై అడుగుల ఎత్తు నుంచి దూకే జలపాతం దర్శనమిస్తుంది. జలధారల నుంచి విడివడిన నీటి బిందువులు సూదిమొనల్లా గుచ్చుకుంటాయి. చల్లగా ఉన్న నీళ్లు మంచుకరిగి మీద పడుతోందా అనిపిస్తోంది. నిమిషాలు, గంటలు తెలియకుండా గడిచిపోతాయి. వర్షాకాలం మొదలయ్యే కటికి సోయగాలు వేసవి వచ్చే వరకు కొనసాగుతాయి. కటికి జలపాతం బొర్రాగుహలకు ఏడు కిలోమీటర్లు దూరంలో ఉంది. విశాఖపట్నం నుంచి ఉదయం ఐదు గంటలకు కిరోండూల్ పాసింజర్ రైలులో బొర్రాగుహలకు చేరుకోవాలి. అక్కడి నుంచి ప్రైవేట్ వాహనాల్లో జలపాతానికి కిలోమీటర్ దూరం వరకు వెళ్ళొచ్చు. ఆపై కాలినడకన వెళ్ళాలి.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీ ప్రోత్సాహం అందించండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. దయచేసి వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.